డైరెక్టర్ ఫతుల్లాగూడ ఆనంద్ నగర్లో ఈరోజు ప్రారంభించబడినది. ప్రజలకు ఇక్కడ ఉన్న అందుబాటు ధరలో మనకి న్యూరో సర్జరీ కానీ, ఆర్థోపెడిక్స్ కానీ, సైకియాట్రీ కానీ, తర్వాత ఫిజియోథెరపిస్ట్ కానీ అధునాతమైన చికిత్సతోటి మరియు ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ చేత ట్రీట్మెంట్ చేయబడుతుంది. మన దగ్గర ల్యాబ్ సర్వీసెస్, ఫార్మసీ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. మనకు ఇవన్నీ హోమ్ సర్వీసెస్, హోమ్ డెలివరీ కూడా చేయబడును. ఎవరైనా హాస్పిటల్కి రాలేని వారు ఉంటే వారికి ఇంటి దగ్గరనే మందులు పంపిణీ చేయడం కానీ, తర్వాత డయాగ్నోస్టిక్స్ హోమ్ కలెక్షన్ కానీ మన దగ్గర చేయబడుతుంది.
అంటే మీ దగ్గర ఇయర్ ఎక్స్పీరియన్స్ అవి ఇవి ఏమైనా కొద్దిగా చెప్పగలుగుతారా? డాక్టర్స్ గురించి కానీ, సర్వీసెస్ గురించి, బెడ్డింగ్, సీటింగ్ ఎంతమంది అట్లా.
ఓకే, మన దగ్గర ఓపీ కన్సల్టేషన్ కాకుండా రోజువారీ చికిత్స, డే కేర్ సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. జ్వరం కానీ, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ కానీ.